హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో తొమ్మిది తెగల ఆదివాసీ రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ ఎంపీ, రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపురావు గారు హాజరయ్యారు. సమావేశం అనంతరం ఛలో భద్రాచలం బహిరంగ సభ పోస్టర్ను ఆవిష్కరణ చేసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఛలో భద్రాచలం కార్యక్రమాన్ని తలపెట్టామని, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ జేఏసీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన హైదరాబాద్లో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నామన్నారు. ఆ తరువాత ఢిల్లీలో సైతం భారీ బహిరంగ సభను నిర్వహిస్తామన్నారు. ఛలో భద్రాచలం కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొమ్మిది తెగల ఆదివాసీలు హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు, వారితో పాటు ఆదివాసీ తొమ్మిది తెగల సంఘాల నాయకులు, అడ్వకేట్ సంఘం, ఉద్యోగ సంఘాలు మరియు విద్యార్థి సంఘాల తదితరులు పాల్గొన్నారు.